హ్మ్.
అట్లాగే అన్ని ఛానళ్ళు సక్సెస్ అయినాయి, ఫెయిల్ అయినాయి ఉన్నాయి నేషనల్ మీడియా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఎందుకు క్రిందటిసారి తెలంగాణ అప్పుడు ఎట్లా వచ్చినాయి, లేదా క్రిందటిసారి ఆంధ్రాది ఎట్లా వచ్చినాయి?
అవును.
అప్పుడు ఇదే ఇండియా టుడే తెలుగుదేశం గెలుస్తాను ఇచ్చింది, పద్నాలుగు పార్లమెంట్ స్థానాల దాకా తెలుగుదేశం వస్తుంది, వీళ్ళకి తొమ్మిది ఏమో ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
బట్ రివర్స్ అయింది కదా.
అవును.
కాబట్టి సర్వేలకు సంబంధించినంత వరకు ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఒక జోష్ నింపుతుంది. అంటే బేసిక్గా ఏంటంటే ఇప్పుడు కేడర్లకు సంబంధించి వాళ్ళే ఎట్లా ఉందో ఏంటో అనుకునేటువంటి వాళ్ళకి తాత్కాలికంగా ఒక because fort లాంటిది అనమాట.
హ్మ్. క్యాడర్ నిరుత్సాహంలో ఉంది. హ్మ్. హ్మ్. నలభై ఏడు శాతం అంటే వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం వైసీపీకి నలభై ఏడు శాతం, యాభై రెండు శాతం టీడీపీ కంటే ఒక ఐదు శాతం దగ్గరే అంత మార్పు అనేది వస్తుందా?
సహజం. ఇప్పుడు క్రిందటిసారి ఒకటిన్నర శాతం ఓట్ల దగ్గర ఎంత తేడా రాలా?
ఐదు శాతం దగ్గరే ఓడిపోతా తెలంగాణలోనా? ఆ, ఆ, ఆ.
ఇక్కడ రెండు వేల పద్నాలుగులో ఒకటిన్నర శాతం ఓట్లే కదా తేడా.
అవునవును. ఉమ్.
నూట నాలుగు నూట రెండు తెలుగుదేశం పార్టీ కదా అప్పుడు, అరవై ఏడు.
ఉమ్, ఉమ్. అవును, వీళ్ళకి అరవై ఏడు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎంత తేడా ఉంది ఇక్కడ?
అవును.
ఒకటిన్నర శాతం ఓట్ల తేడాతో.
ఓకే ఓకే.
మరి అట్లాంటప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది కదా ఇక్కడ.
ఉమ్, ఉమ్. ఇప్పుడు చెప్తుంది వీళ్ళు నూట నాలుగు నలభై ఏడు, ఉమ్, ఐదు శాతం దగ్గర.
మరి తేడా ఉంటుంది కదా ఆటోమేటిక్గా. మరి మిగతాది ఎన్ని ఎవరికి వస్తాయని అప్పుడు అది కరెక్ట్ కాదు కదా.
ఇంక ఇతరులను పెడతారు అంతే ఉంది. ఉమ్, ఉమ్,
అంటే ఇతరులకు అంత సీన్ ఉందా?
ఉమ్,
అక్కడ సర్వేకి సంబంధించినటువంటి సందిగ్ధత ఉంది. ఎందుకంటే నూట రెండు వాళ్ళకి నలభై ఏడు, నూట నాలుగు నలభై ఏడు అంటే అక్కడ నూట యాభై ఒకటి నూట తొంభై నూట నూట యాభై ఒకటికి వచ్చినట్టు అక్కడ దగ్గర దగ్గర అంతే కదా.
ఉమ్. నూట నాలుగు నలభై ఏడు. ఉమ్, ఉమ్. అవునవును. ఉమ్, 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 ఉమ్.
నూట నాలుగు నలభై ఏడు అంటే నూట నాలుగును ఏడు అంటే నూట పదకొండు నూట యాభై ఒకటి.
అంటే నూట యాభై ఒకటి అంతే. ఉమ్.
అప్పుడు మిగతాది ఇరవై ఇరవై నాలుగు సీట్లు ఎవరున్నారు ఇంక ఇతరులు?
ఇరవై మూడు, ఇరవై నాలుగు. ఉమ్, ఉమ్.
అంటే తెలుగుదేశం జనసేన కలిపి అంటున్నారు కదా.
అవును, అంటే బీజేపీ సపరేట్ గాను.
బీజేపీకి అన్ని సీట్లు వస్తాయా? పోనీ కాంగ్రెస్కి అన్ని సీట్లు వస్తాయా?
బీజేపీ కాను. ఉమ్, ఉమ్,
కమ్యూనిస్టులకి అన్ని సీట్లు వస్తాయా? పోనీ కాంగ్రెస్ కమ్యూనిస్టుల కూటమికి అన్ని సీట్లు వస్తాయా?
ఉమ్,
అక్కడ దాని శాంటిటీ తేడా ఉంటుంది. కాకపోతే మేబీ అది బాగా టైట్ టఫ్ ఫైట్ ఉన్నటువంటి సీట్లు అయ్యి ఉంటాయి.
ఉమ్. టఫ్ ఫైట్ ఉన్న సీట్లు అదే అదే.
అది దాన్ని
ఉమ్, ఆ, పాతిక సీట్ల వరకు టఫ్ ఫైట్ అని రాశారు. అదే పాతిక నుంచి ఇరవై.
అది ఆ పాతిక సీట్లు అన్నటువంటి దాని మీద లెక్కేసుకుని ఉంటారు.
ఉమ్, అంటే ఇది కూడా.